కువైట్లో దీన్నే శాండ్ స్నేక్ అంటారు అనమాట. శాండ్ స్నేక్ అంటే ఈ ఎడారిలో ఎక్కువ, ఈ చాలా డేంజరస్ స్నేక్ అనమాట పాము ఇది. చాలా అంటే చాలా డేంజర్. ఈరోజు మేము ఉండే ఏరియాలో ఒక కైమా లెక్క దూరింది అనమాట. కూలర్ వేసుకుంటే, అంటే ఎండ కదా, ఎండకు వచ్చేసి కైమా లెక్క దూరింది. ఒకసారిగా చూసేటప్పటికి స్టన్ భయపడిపోయినాం అనమాట. అబ్బా ఏందిరా స్వామి ఇది అని, భయ పాము వచ్చి మిందపడిందేమో అనే రకంలో వచ్చిందనమాట. కొట్టేసినాము నేను బంగ్లాదేశ్ అతను. అందుకే నేను చెప్పేది ఈ పామే. వాడు జస్ట్ ఒక కట్టె పట్టి అట్ట పట్టుకుంటే ఎంత పోరాడుతుందో చూడండి కరిచేదానికి. ఈ పాము ఎడారిలో ఎక్కువ ఉంటుంది అనమాట. దీన్ని ఛాన్సే కట్టరు. నేను జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేనైతే చాలామంది చాలాసార్లు చెప్పి ఉన్నా నేను. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఎడారిలో పనిచేసే వాళ్ళు. అంటే బయట పని, ఎడారి అంటే సిటీలో ఉండే వాళ్ళకంటే కనపడదు ఎక్కువ. ఇది ఎడార్లలో ఎక్కువ పనిచేసే వాళ్ళకైతే ఇదే కనపడుతుంది ఎక్కువ, ఎక్కువ కనపడుతుంది అనమాట. ఇవి అయ్యే బస్ మన మండరగబ్బలు నల్ల ఏ తేళ్ళు మాదిరి ఉంటాయి చూడు, అవి ఎక్కువ కనపడతాయి. ఎండాకాలం వచ్చిందంటే ఈ బయటకు వచ్చానే ఉంటాయి. ఆ పక్క ఈ పక్క ఏ రోడ్లో పోయినా కానీ అన్న వీళ్ళు మన ఎడారిలో పనిచేసే అన్నలు కొంచెం షూ మాత్రము జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. షూ వేసుకునేటప్పుడు షూ ఓపెన్ చేసి చూడండి, లోపల ఏముందా ఏమని చూసి తర్వాత షూ వేసుకోండి. ఏమంటే.